Hi friends, welcome to my channel Lakshmi channel. చాలా రోజులు అవుతుంది కదండి వీడియో పెట్టి, షార్ట్లు పెడుతున్నా ఈ మధ్య. ఓకేనండి, ఇవాళ స్ట్రీట్ స్టైల్లో samosa ఎలా చేయాలో ఈజీ మెథడ్లో చూపించానండి. ముందుగా ఏం లేదండి, ఒక బౌల్ తీసుకొని దాంట్లో 1 కప్పు మైదా వేసుకొని ఉప్పు యాడ్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. గట్టిగానే కలుపుకోవాలి, మెత్తగా కలుపుకోకూడదు. ఈ బ్యాటరు samosa షీట్ల కోసం అండి. ఇలాగా ముద్దలా కలుపుకొని పెట్టుకోవటమే. లాస్ట్లో ఆయిల్ అప్లై చేసేసేసి ఒక 5 to 10 minutes దానికి రెస్ట్ ఇవ్వాలి, అంటే నాననివ్వాలండి పిండిని. ఆ లోపల మనము samosaలో స్టఫ్, ఆనియన్ స్టఫ్ కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేడి చేసుకున్నాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి, తగినంత వేసుకోండి, ఎక్కువైపోతుంది. అలాగే కారం కూడా వేసుకోండి, లైట్గా వేసుకోండి. కారం కూడా వేసుకున్నాక మనము ధనియా పౌడర్ వేసుకోవాలి, అలాగే గరం మసాలా, వీటన్నిటిని వేసుకొని మనము ఈ ఆనియన్స్ని హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. అంటే హాఫ్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కుక్ చేసుకోవసరం, ఎందుకంటే మనము samosaను ఫ్రై చేసుకుంటాం కదా, దాంట్లో కుక్ అయిపోతుంది. అందుకని ఇప్పుడు హాఫ్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మసాలా పౌడర్స్ అన్ని వేసాం కదండి, వాటిని కొద్దిసేపు ఫ్రై చేసుకొని ఇవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం చివర్లో కొత్తిమీర వేసుకోవాలండి. ఈ వీడియోలో నేను అటుకులు కూడా వేసానండి. ఇక్కడ మామూలు అటుకులు స్మాష్ చేసేసి నలిపేసి వేసేసాను. ఆ క్లిప్ మిస్ అయింది. మీరు ఇక్కడ అటుకులను కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్లోని ఈ వాటర్ కంటెంట్ అనే దాన్ని ఆ అటుకులు పీల్చేస్తాయండి, పొడి పొడిగా లాడితే. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనండి, ఇట్లాగా ఆనియన్ మిక్సర్ని కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము samosa షీట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా samosa షీట్ల కోసం మనము పిండిని తీసుకొని చక్కగా చపాతీలాగా చేసుకోవాలండి. థిక్గా కాకుండా థిన్గా చేసుకోవాలంటే పల్చగా చేసుకోండి. ఎంత వీలైతే అంత పల్చగా షీట్లు చేసుకోండి. మందంగా ఉంటే samosa అది వేగదండి, బాగా పల్చగా చేసుకోండి. చూడండి, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా పల్చగా చేసుకోవాలండి. ఇలాగే అన్నీ చపాతీలు చేసేసుకొని మనము స్టవ్ మీద ఫ్రై చేసేసుకోవటమే చపాతీలాగా.
మళ్ళీ ఇంకోటి కూడా సేమ్ యాజ్ పల్చగా చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఈ samosaని ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇంట్లో షీట్లాగా samosa షీట్లు చేయటం రాక చాలామంది కొనుక్కొచ్చుకుంటూ ఉంటారండి. పిల్లలు సాయంత్రం ఈవినింగ్ చక్కగా స్కూల్కి వెళ్ళొచ్చినా కాలేజీకి వెళ్ళొచ్చినా ఈ విధంగా మనము ఇంట్లో చక్కగా ఈజీగా తయారు చేసుకొని పిల్లలకి చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే హెల్తీగా కూడా ఉంటుందండి. బయట ఆయిల్స్లో కాకుండా మనం ఇంట్లో చక్కగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇలాగా అన్ని చపాతీలను రెడీ చేసేసుకొని ప్యాన్ మీద ఫ్రై చేసేసుకోండి. బబుల్ వచ్చేదాకా చూసుకోండి. నేను చూపించే విధంగా లైట్గా చపాతీలా కాల్చుకొని తీసేసుకోవటమేనండి. ఇవి ఎక్కువ కాల్చినా కూడా గట్టిగా అయిపోతాయండి. అలా కాకుండా ఇలాగా స్మూత్గా ఉండేటట్టే కాల్చుకోండి. అలాగే మరొకటి కూడా వేసేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. సేమ్ యాజ్ నేను వీడియోలో చూపించే విధంగా కాల్చుకోండి. ఆ లోపున మనము samosa షీట్లను కట్ చేసేసుకున్నామండి. ఒకటే ఈక్వల్ షేప్లో షీట్లను తయారు చేసుకున్నాము. చూడండి, స్మూత్గా వచ్చినాయి షీట్లు. ఇవి స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో ఒక కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడైనా మనం ఇన్స్టెంట్గా చక్కగా సమోసాలు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు samosa షేప్లో మనము ఈ షీట్లను మోల్డ్ చేసేసుకొని ఆనియన్ మిక్సర్ని పెట్టేసుకొని సమోసాలాగా చేసేసుకోవటమేనండి. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా samosa షేప్ని చూస్తారు కదా, ఆ విధంగా మోల్డ్ చేసేసుకొని ఆనియన్ మిక్సర్ని పెట్టేసేసుకొని దీన్ని క్లోజ్ చేయటానికి మనము మైదాని పేస్ట్ లాగా చేసుకొని దాన్ని అప్లై చేసేసి క్లోజ్ చేసేయటమేనండి. అంతేనండి. ఇలాగే అన్ని సమోసాలను కూడా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ ఈ మైదాని రాసేసేసుకొని క్లోజ్ చేయటమేనండి. సో సింపుల్ అండ్ ఈజీ అండి. ఇంట్లో ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. నూలి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ చక్కగా ఇంట్లో పిల్లలు ఉన్నవాళ్ళు ఇట్లా ఎవరికైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగే అన్ని సమోసాలని తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవటమేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఒకసారి మీరు కూడా ఎలా వచ్చిందో ట్రై చేసి దాని రివ్యూని నాకు చెప్పండి.
ఇప్పుడు మనం రెడీ చేసుకున్న సమోసాలని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మరీ వేడెక్కకూడదండి. లైట్గా ఆయిల్ వేడయ్యాక మనం సమోసాలను వేసుకొని మీడియం టు సిమ్ ఫ్లేమ్ మార్చుకుంటూ మనము సమోసాలని నిదానంగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే అవి కలర్ మారితే కానీ అవి వేగవండి, మెత్తగా అయిపోతాయి. సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇంకొంచెం కలర్ వస్తాయండి. ఇలా గోల్డిష్ కలర్లో రాగానే తీసేసుకోవటమే అండి. క్రంచీగా ఉన్నాయండి samosa, చాలా బాగా వచ్చాయి, చాలా బాగా కుదిరాయి కూడా అండి. ఈ విధంగానే మీరు ఇంట్లో ఈజీగా సమోసాని తయారు చేసుకొని పెట్టుకోండి. ఇలా సమోసాలను రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు టిష్యూ పేపరు ఒక ప్లేట్లో వేసేసుకొని దాంట్లో సమోసాలను వేసేసుకోవటమే. అలాగే ఇప్పుడు వీటిలోకి నంచుకోవటానికి మనము మిర్చిని కూడా ఫ్రై చేసుకుందామండి. మిర్చీలను శుభ్రంగా, పచ్చిమిర్చిని శుభ్రంగా వాష్ చేసేసేసుకొని వాటికి ఘాట్లు పెట్టేసేసి ఇట్లా స్ట్రైనర్లో ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక చివర్లో సాల్ట్ వేసేసుకోవటమేనండి. అంతేనండి. సో సింపుల్, ఈజీగా సమోసాని తయారు చేసాం కదండి. నా వీడియోలు మీకు నచ్చితే కానీ లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు లైక్ కొడితే వీడియోస్ బాగా వెళ్తాయండి. అప్పుడే మనకి ఎక్కువ వ్యూస్ కూడా వస్తాయండి. అలాగే మనం సమోసాలు చేయంగా మిగిలిన ముక్కల్ని మనం కట్ చేసేసుకొని అలా చిప్స్ లాగా ఎంచుకోవటం అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please subscribe and like, comment.